Hi friends, welcome to my channel. Previous వీడియోలో మీకు పలావ్ ఎలా తయారు చేయాలో చూసాం. ఇప్పుడు దాని Combination గా ఆలూ కుర్మా చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 7-8 జీడిపప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని మనం ఫ్రై చేసుకునే అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకుని అన్నీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో వాటర్ పోసి మూత పెట్టి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు 3 బంగాళదుంపలు తీసుకొని స్కిన్ అంతా తీసేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు 2 వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా 3-4 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు కుక్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఉంచి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకుంటే టమాటాలు బాగా మగ్గుతాయి. ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమాటాలు కుక్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ 1 టీ స్పూన్, చిటికెడు పసుపు వేసుకొని అన్నీ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ కుక్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా గ్రేవీ అంతా చిక్కబడుతుంటే ఇంకొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు. పలావ్లో కానీ చపాతీలో కానీ ఆలూ కుర్మా Combination బాగుంటుంది.
ఇలా నీళ్లు పోసి 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన aloo kurma ready. Please like, share, subscribe our channel.